Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలపై తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలపై ప్రచురించిన పుస్తకం ఏది? ఇవ్వబడిన వాటిలో తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలపై ప్రచురించిన పుస్తకం ఏది? Answer Telangana movement suicides sacrifices martyrs. Telangana ఉద్యమంలో ఆత్మహత్య చేసుకున్న వారి వివరాలు, సంఘటనలను జతపరచండి. చూడండి, ఆత్మహత్య చేసుకున్న వారి వివరాలు, సంఘటనలను జతపరచండి. ఈ వైపు ఆత్మహత్య చేసుకున్న వ్యక్తులనిచ్చాడు, ఈ వైపు వారు ఎక్కడ ప్రాణత్యాగం చేశారు, ఆత్మహత్య చేసుకున్నారు అని ఇచ్చాడు. సంఘటన వివరాలు అన్నాడు. దేవేందర్ రెడ్డి, యాదిరెడ్డి, శ్రీకాంతాచారి, సిరిపురం యాదయ్య. ఈ వైపు చూడండి, విద్యార్థి జేఏసీ అసెంబ్లీ ముట్టడిలో భాగంగా ఆత్మహత్య, తొలి న్యాయవాది ఆత్మహత్య, పార్లమెంటు ముందు ఆత్మహత్య, కేసీఆర్ అరెస్ట్లో భాగంగా ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆత్మహత్య. వీటిని జతపరచమన్నాడు. మనకు ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ భవన్లో ఆవిష్కరించిన, చూడండి, తెలంగాణ భవన్లో ఆవిష్కరించిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసిన వ్యక్తి ఎవరు? తెలంగాణ భవన్లో ఆవిష్కరించిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ పసునూరి దయాకర్. తెలంగాణ తల్లి విగ్రహం గురించి సరికాని వాక్యాలేవి? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో తెలంగాణ తల్లి తెలంగాణ తల్లి గురించి సరికాని వాక్యాలు. కుడి చేతిలో బతుకమ్మ తెలంగాణ సంస్కృతికి చిహ్నం, పట్టుచీర గద్వాల పోచంపల్లి నేత చీరలకు గుర్తుగా, బంగారు నగలు నిజామాబాద్ కరీంనగర్లకు గుర్తుగా, వెండి మట్టెలు ముత్తైదువుకు చిహ్నంగా. వీటిలో సరికానివి అడిగాడు. సరికానివి గనక చూస్తే కుడి చేతిలో బతుకమ్మ తెలంగాణ సంస్కృతికి చిహ్నం అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, అమరవీరుల స్మారక స్తూపం గురించి. చూడండి, అమరవీరుల స్మారక స్తూపం గురించి సరైన వాక్యాలు గుర్తించండి. ఇవ్వబడిన స్టేట్మెంట్లలో అమరవీరుల స్మారక స్తూపం, ఈ స్తూపాన్ని చెక్కిన శిల్పి ఎక్కా యాదగిరిరావు. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి ఇరవై మూడున మున్సిపల్ మేయర్ లక్ష్మీనారాయణ ఈ స్తూపానికి శంకుస్థాపన చేశారు. ఈ స్తూపం ఏర్పాటు చేసిన ప్రదేశం ట్యాంక్ బండ్ ఎదురుగా. స్తూపం శిలాఫలకాలపై ఉన్న తొమ్మిది చిన్న చిన్న రంధ్రాలు అప్పటి తొమ్మిది జిల్లాలకు అమరవీరుల శరీరంలోకి దూసుకుపోయిన బుల్లెట్లకు చిహ్నం.
ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఏది సరైనవి అని అడిగాడు. అమరవీరుల స్మారక స్తూపం గురించి సరైనవి ఏవి అన్నాడు. సరైనవి గనక చూస్తే ఏ బి డి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. సాంస్కృతిక కార్యక్రమాలు, వ్యక్తులు జతపరచమన్నాడు. ఇక్కడ చూడండి, ఈ వైపు సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ వైపు వ్యక్తులనిచ్చి జతపరచమన్నాడు. జానపద జాతర, తెలంగాణ ధూమ్ధాం, తెలంగాణ పాటకు మాట, అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమం, ఇలా జతపరచమన్నాడు. తెలంగాణ ధూమ్ధాం రసమయి బాలకిషన్, అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమం విమలక్క. సో ఇలా జతపరచడం అని ఆలోచన చేస్తే సరైన ఆన్సర్ ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. రచయిత, కవి పేరు, పాట. చూడండి, పాట రచయితను జతపరచమన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ వైపు రచయితలు ఇచ్చాడు, ఈ వైపు పాట ఇచ్చాడు. గూడ అంజన్న, గోరటి వెంకన్న, అందెశ్రీ, జయరాజు. ఈ వైపు వారు రాసిన పాటలనిచ్చి జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. తెలంగాణ సాంస్కృతిక సన్నాహ కమిటీ పంతొమ్మిది వందల తొంభై ఏడు, తెలంగాణ రచయితల వేదిక రెండు వేల ఒకటి, విప్లవ రచయితల సంఘం పంతొమ్మిది వందల డెబ్బై, తెలంగాణ హిస్టరీ సొసైటీ రెండు వేల తొమ్మిది. సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే తెలంగాణ హిస్టరీ సొసైటీ రెండు వేల తొమ్మిది అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. రచయిత పాడిన పాట. చూడండి, ఈ వైపు రచయిత కవి పేరిచ్చి ఈ వైపు వారు పాడిన పాటలను ఇచ్చాడు. వరంగల్ శంకరన్న, రసమయి బాలకిషన్, నేర్నాల కిషోర్, బిఎస్ రాములు. ఈ వైపు రచ్చభారతి, నీ ఆరు గుర్రాలు, శాంతి కవిత, తెలంగాణ రాష్ట్రం నడుస్తున్న చరిస్త. సో వీటిలో జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. గద్దర్ గురించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. చూడండి, గద్దర్ గురించి గద్దర్ గురించి సరికాని వాక్య సరికాని వాక్యాన్ని గుర్తించమన్నాడు. గద్దర్ మొదటి పాట ఆపుర రిక్షా. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరున గద్దర్పై పోలీసులు కాల్పులు జరిపారు. అమ్మా తెలంగాణమా అనే పాటను గద్దర్ పాడారు. తెలంగాణ ప్రజాసమితిని గద్దర్ రెండు వేల పది అక్టోబర్ మూడున స్థాపించారు. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే డి స్టేట్మెంట్ అనేది సరికాంది.
కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైన వాటిని అడిగాడు. మళ్ళా కాళోజీ నారాయణరావు నా గొడవ, ప్రొఫెసర్ యశోదారెడ్డి ఎచ్చమ్మ కథలు, సామిడి జగన్ రెడ్డి ఊరేగింపు తెలంగాణలో భావకవితా వికాసం, సుంకిరెడ్డి నారాయణ తెలంగాణ చరిత్ర. ఏవి సరైనవన్నాడు ఇక్కడ. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, గోల్కొండ కవుల సంచిక అనంతరం గోల్కొండ కవుల సంచిక అనంతరం తెలంగాణలో వెలువడిన మొట్టమొదటి తెలంగాణ కవితా సంకలనం పొక్కిలి. ఇది ఆధునిక కవుల సంచిక. దీని రచయిత ఎవరు? పొక్కిలి రచయిత ఎవరు అని అడిగాడు ఇక్కడ. పొక్కిలి రచయిత ఎవరు అని అడిగాడు. Answer Juluri Gowrishankar. Next question, రెండు వేల సంవత్సరాల తెలంగాణ సాహిత్య చరిత్ర సేకరించిన ముంగిలి పుస్తక రచయిత ఎవరు? చూడండి, ముంగిలి పుస్తక రచయిత ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. కింది రచయితలు వారి రచనలను జతపరచండి. నెక్స్ట్ క్వశ్చన్, రచయితలు వారి రచనలు. ఈ వైపు రచయిత, మరోవైపు రచన ఇచ్చాడు. పరవస్తు లోకేశ్వర్, అంపశయ్య నవీన్, ఆమల సదాశివ, అల్లం నారాయణ. ఈ వైపు ప్రాణహిత, యాది, ముళ్ళ పొదలు, సలాం హైదరాబాద్. ఇక్కడ అల్లం నారాయణ, ప్రాణహిత. మనం ఒకసారి చూస్తే ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన జతలలో ఇక్కడ ఇవ్వబడిన జతలలో సరికాని దాన్ని గూడ అంజయ్య అవ్వోనివా నువ్వు అయ్యోనివా, గోరటి వెంకన్న పల్లె కన్నీరు పెడుతుందో, దరువు ఎల్లన్న వీరులారా వందనం, మిట్టపల్లి సురేందర్ ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా. పాట రచయితను సరిగా జతపరిచిందా లేదా గుర్తించండి, సరికాని దాన్ని గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ మిట్టపల్లి సురేందర్ ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా అనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి రచయిత పాట. చూడండి, ఇక్కడ ఈ వైపు రచయితనిచ్చి మరలా ఈ వైపు పాటనిచ్చాడు. నందిని సిద్ధారెడ్డి, అందెశ్రీ, మిట్టపల్లి సురేందర్, మిత్ర. ఈ వైపు పాటలు ఇచ్చాడు చూడండి. ఆడుదాం డప్పుల్లా దరువేరా, నాగేటి సాళ్ళల్లో నా తెలంగాణ, జైబోలో తెలంగాణ, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని. Please like, share and subscribe. Next question, professor జయశంకర్కు సంబంధించనిది. Professor జయశంకర్కు సంబంధించని దాన్ని గుర్తించండి. దీంట్లో సంబంధించనిది తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్, తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణలో ఏం జరుగుతుంది. దీంట్లో ఆన్సర్ ఒకసారి చూస్తే నీళ్లు నిజాలు అనేది ప్రొఫెసర్ జయశంకర్కు సంబంధించింది.
Next question, mister Telangana అనే బిరుదు కింది వారిలో ఎవరికి కలదు? మిస్టర్ తెలంగాణ అనే బిరుదు ఎవరికి కలదు? Answer professor Keshavarao Jadhav. కింది వాటిలో సరికాని జత. చూడండి, ఇక్కడ సరికాని జతను అడిగాడు. Telangana United Front Vimalakka, Forum for Sustainable Telangana Manikonda Vedakumar, Telangana Praja Front Gaddar, Mallepally Rajam Memorial Trust Mallepally Narsaiah. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే మల్లేపల్లి రాజం మెమోరియల్ ట్రస్ట్ మల్లేపల్లి నర్సయ్య అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద తెలంగాణకు చెందిన వాళ్ళు ఎవరు కలం కవాతు, చూడండి కలం కవాతు నిర్వహించారు? కలం కవాతు నిర్వహించారు. ఆన్సర్ తెలంగాణ జర్నలిస్టుల ఫోరం. రెండు వేల ఒకటి మే పదమూడున రెండు వేల ఒకటి మే పదమూడున ఏర్పడిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఏ నినాదంతో తెలంగాణ ఉద్యమంలో పాల్గొంది? ఏ నినాదంతో తెలంగాణ ఉద్యమంలో పాల్గొందని అడిగాడు. ఆన్సర్ తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్టులు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ జర్నలిస్టుల ఫోరం అధ్యక్షుడైన అల్లం నారాయణ రచనలో సరైనవి గుర్తించండి. చూడండి, అల్లం నారాయణ రచనల్లో సరైనవి గుర్తించండి అన్నాడు. సరైనవి ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా అల్లం నారాయణ రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఉద్యమ చరిత్రలో నిలిచిన తెలంగాణ విద్యార్థి మహాగర్జన సభను నిర్వహించిన సంస్థ. చూడండి, తెలంగాణ ఉద్యమ చరిత్రలో నిలిచిన తెలంగాణ విద్యార్థి మహాగర్జనను నిర్వహించిన సంస్థ ఏది? Answer Osmania university J A C. కింది వాటిని గమనించండి, సరైనవో కావో తెలపండి. చూడండి, ప్రతిపాదన కారణం ఇచ్చాడు. ప్రతిపాదన కారణం రెండు వేల తొమ్మిది అక్టోబర్ తొమ్మిదిన supreme court Hyderabad free zone పద్నాలుగు ఎఫ్ ప్రకారం తీర్పు అని తీర్పిచ్చింది. Free zone F free zone అని పద్నాలుగు ఎఫ్ ప్రకారం తీర్పిచ్చింది. ఫోర్టీన్ ఎఫ్ రద్దు చేయాలి చేయాలని లేకుంటే కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు జరుగుతుందని సిద్దిపేట సిద్దిపేట ఉద్యోగ గర్జన సభలో కేసీఆర్ ప్రకటించారు. ఏవి సరైనవన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే రెండూ సరైనవి, ఏబి రెండూ సరైనవే, ఏకు సరైన వివరణ బి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని గమనించండి. కింది వాటిని గమనించండి. ప్రతిపాదన కారణం ఇచ్చి మరలా సరైంది ఏదో అడిగాడు. ప్రతిపాదన కారణం. ప్రతిపాదన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెడతామని డిసెంబర్ తొమ్మిదిన ప్రకటించాడు చిదంబరం. కారణం తెలంగాణ ఏర్పాటు కోసం కేసీఆర్ దీక్ష, తెలంగాణ సమాజం ఒక తాటిపైకి వచ్చింది. వీటిలో సరైంది కనుక చూస్తే ఏ బి రెండూ సరైనవే, ఏకు బి సరైన వివరణ. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.